చంద్రుడి యొక్క రాశ్యాధిపతి దుస్థానాధిపతులకి ఉన్న సంబంధాల గురించి కొంతమంది అడిగారు నన్ను. చంద్ర రాశ్యాధిపతికి దుస్థానాధిపతులకి ఎలాంటి సంబంధాలు ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయండి, ఇవన్నీ చాలా ముఖ్యమైన అంశాలు. ఇవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చంద్ర రాశ్యాధిపతి అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి. చంద్రుడు ఏ రాశిలో ఉంటే అదే మన రాశి, చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే అదే మన నక్షత్రం. ఇది చాలాసార్లు చిన్న పిల్లవాడికి కూడా తెలుసుది. ఇప్పుడు ఎన్నోసార్లు చెప్పేసుకున్నాం, కొన్ని వందల సార్లు చెప్పుకుని ఉంటాం అన్నమాట. ముఖ్యంగా శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, చంద్రుడి యొక్క రాశ్యాధిపతి దుస్థానాధిపతులకి ఉన్న సంబంధాల గురించి కొంతమంది అడిగారు నన్ను. చంద్ర రాశ్యాధిపతికి దుస్థానాధిపతులకి ఎలాంటి సంబంధాలు ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయండి, ఇవన్నీ చాలా ముఖ్యమైన అంశాలు. ఇవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చంద్ర రాశ్యాధిపతి అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి. చంద్రుడు ఏ రాశిలో ఉంటే అదే మన రాశి, చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే అదే మన నక్షత్రం. ఇది చాలాసార్లు చిన్న పిల్లవాడికి కూడా తెలుసుది. ఇప్పుడు ఎన్నోసార్లు చెప్పేసుకున్నాం, కొన్ని వందల సార్లు చెప్పుకుని ఉంటాం అన్నమాట. ముఖ్యంగా చంద్రుడు మనస్కారకుడు కదా. మనస్కారకుడు అయిన చంద్రుడితో ఎక్కువ ఎప్పుడు ఇబ్బందులు వస్తాయో తెలుసా అండి? మనసు చంచలంగా ఉండడము, మన మాట వినకపోవడము, మన కంట్రోల్లో ఉండకపోవడం, మన మనసు చాలా దిగులుగా ఉంటూ ఉండడం. ఇక్కడ ఎక్కువ నెగిటివ్ పాయింట్సే చెప్తానండి. ఇవి ప్రతిసారి పాజిటివ్ పాయింట్సే మాట్లాడుకుంటున్నాను. నెగిటివ్ కూడా చెప్పుకుంటే దాన్ని ఎలాగా ఓవర్కమ్ చేసుకోవచ్చు అన్నది మనం ప్లాన్ చేద్దాం. ఏదైనా నెగిటివ్ చెప్తున్నప్పుడు చాలామంది ఏంటంటే వాళ్ళకి ఇది తక్కువ అనుకుంటూ ఉండకపోవచ్చు కొంతమందికి. నేను ఎవరిని విమర్శించట్లేదు. ఎప్పుడు నెగిటివే చెప్తారేంటండి, కుజుడు గురించి ఏమైనా చెప్పాను అనుకోండి, ఎప్పుడు నెగిటివే చెప్తారేంటండి, పాజిటివ్ ఏం చెప్పరేంటండి. పాజిటివ్ చెప్తే నువ్వేం చేసుకుంటావయ్యా, దాన్ని ఆనందిస్తావంతే. నెగిటివ్ ఏమైనా ఉందనుకోని దాంట్లో అది ఓవర్కమ్ చేసుకో. ఇది ఉంటే మనం దాని గురించి ఆలోచిస్తాం, ఇది లేదనుకో అలాగే చెప్తాం. నెగిటివ్ ఆలోచనలు ఎప్పుడు నెగిటివే చెప్తారేంటండి, ఎప్పుడు భయపెడతారేంటండి, నాకు సరదాన భయపెట్టడానికి. భయపెట్టడం వల్ల నాకు ఏమొస్తుంది, నేనేం చేస్తాను, ఇది తెలుసుకోండి. కొన్ని కొన్ని అన్ని పాజిటివ్స్ ఉండవు, నెగిటివ్స్, దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలి. అది రెమెడీస్ వల్ల అవుతాయి. ముఖ్యంగా చంద్రుడు రెమెడీస్కి చాలా బాగా మనకి సపోర్ట్ చేస్తాడు ఆయన. అలాంటి చంద్రుడు రెమెడీస్ చేసుకుంటే మనకి సపోర్ట్ చేస్తున్నప్పుడు నెగిటివ్గా ఉంటే రెమెడీస్ చేసుకుందాం కదా. ఎందుకు నెగిటివ్స్ చెప్తామంటే మీకు అలా ఉన్నప్పుడు ఇలా జాగ్రత్త పడండి అని చెప్పి జాగ్రత్త చెప్పడం అది గుర్తుంచుకోండి. అర్థమైందా? సరే, ఇప్పుడు ఇంకా అదంతా పక్కన పెట్టేసేయండి, విషయంలోకి వచ్చేద్దాం. మీ యొక్క చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి ఉంటాడు కదా, ఆ రాశ్యాధిపతి షష్టమాధిపతితో కానీ అష్టమాధిపతితో కానీ వ్యయాధిపతితో కానీ కలిసి ఉన్నట్లయితే ఇది ఫస్ట్ మేజర్ నెగిటివ్ పాయింట్. చాలా ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి, చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అంటే కనుక ముఖ్యంగా షష్టమాధిపతితో కలిసి ఉంటే కనుక లీగల్ ఇష్యూస్కి ఎక్కువ గురవుతూ ఉండడము, అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తూ ఉండడము, ఎక్కువ ఆలోచించడము, స్థిరమైన మనసు లేకపోవడము, శత్రువులు ఎక్కువగా ఉంటూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ముఖ్యంగా చంద్రరాశ్యాధిపతి అష్టమాధిపతితో కనుక కలిసి ఉన్నట్లయితే ఆకస్మిక ప్రమాదాలు, వాళ్ళకి అనారోగ్య సమస్యలు, ఏదో ఒకటి ఇబ్బంది పెడుతూ ఉండడము, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండడము, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ వాళ్ళ జీవితంలో ఎక్కువగా జరుగుతూ ఉండడము, మనసు ఎప్పుడు చంచలంగా ఉంటూ ఉండడము, స్థిరంగా లేకపోవడము, మనసుకి తీసుకోలేకపోవడము ఏదైనా విషయాన్ని, ప్రతిదీ ఏదో ఒకటి నెగిటివ్ జరుగుతూ ఉండడం వాళ్ళ జీవితంలో, అది సడన్గా కూడా జరుగుతూ ఉండడము, అది వాళ్ళు తట్టుకోలేకపోవడము. నెగిటివ్గా సడన్గా జరిగితే ఎవరైనా తట్టుకోలేరు కదండి, అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి వాళ్ళకి. అది వ్యయాధిపతితో కనుక చంద్రరాశ్యాధిపతి కనుక కలిసి ఉన్నట్లయితే లాసెస్, నష్టాలు ఎక్కువ ఉంటూ ఉండడము, ఆ నష్టాల నుంచి మీరు తేరుకోలేకపోవడము, ఇక్కడ కూడా మీరు ఎక్కువగా మీ ఆరోగ్యాల గురించి డబ్బు ఖర్చు పెడుతూ ఉండడము, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి చంద్రరాశ్యాధిపతి ఎప్పుడూ కూడా మీ యొక్క దుస్థానాధిపతులతో కలిసి ఉండకూడదు, గుర్తుంచుకోండి. అర్థమైందండి? చంద్రరాశ్యాధిపతి మీ దుస్థానాధిపతులతో కలిసి ఉండకూడదు, ఫస్ట్ మేజర్ పాయింట్. తర్వాత సెకండ్ పాయింట్, ఇది ఫస్ట్ కేటగిరీ అనమాట ఇప్పుడు చెప్పింది. సెకండ్ కేటగిరీ ఏంటంటే మీ దుస్థానాధిపతులు ఏవైతే ఉంటాయో షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతులు మీ యొక్క చంద్రరాశ్యాధిపతిని చూడకూడదు. చంద్రరాశ్యాధిపతి మీద కనుక ఈ దుస్థానాధిపతుల యొక్క దృష్టి పడినట్లయితే అప్పుడు కూడా నెగిటివే ఉంటుంది ఆ జాతకులకి. వాళ్ళ జీవితంలో ఏదో ఒక కష్టం ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక తీరని కోరికలు లోటు ఉంటూనే ఉంటాయి, మనసు చాలా చంచలంగా ఉంటూనే ఉంటుంది, మనసు మాట వినదు, స్థిరమైన మనసు ఉండదు, ఏదో ఒక ఇబ్బందులు పడుతూనే ఉంటారు వాళ్ళు. అది ఫినాన్షియల్ అవ్వచ్చు, పర్సనల్గా అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వచ్చు, మానసికంగా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అర్థమైందండి? ఆ రాశ్యాధిపతి ఎక్కడున్నాడు, ఈ దుస్థానాధిపతి ఎక్కడి నుంచి చూస్తోంది అన్నది చూసుకోవాలి మనం. ఏది ఏమైనప్పటికీ మీ యొక్క చంద్ర రాశ్యాధిపతిని దుస్థానాధిపతులు చూడకూడదు, షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతులు చూడకూడదు. ఇది సెకండ్ మేజర్ పాయింట్, గుర్తుంచుకోవాలి. క్లారిటీ వచ్చింది కదండి మీకు. ఇప్పుడు మీ యొక్క చంద్ర రాశ్యాధిపతి మీ యొక్క పంచమాధిపతితో కలిసి ఉన్న, మీ యొక్క భాగ్యాధిపతితో కలిసి ఉన్న చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. లేదు మీ యొక్క చంద్ర రాశ్యాధిపతిని పంచమాధిపతి చూస్తున్నా, భాగ్యాధిపతి చూస్తున్నా చాలా మంచిది, వీళ్ళకి అదృష్టం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు నెగిటివిటీస్ అయిపోయాయి, ఇప్పుడు పాజిటివ్స్, చాలా పాజిటివ్ పాయింట్స్ అనమాట. మీ చంద్ర రాశ్యాధిపతిని పంచమాధిపతి చూడడం చాలా మంచిది, మీ చంద్ర రాశ్యాధిపతిని భాగ్యాధిపతి చూడడం చాలా మంచిది. దుస్థానాధిపతులు ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు, దుస్థానాధిపతులతో కలిసి ఉండకూడదు. పంచమాధిపతి భాగ్యాధిపతితో కలిసి ఉన్నా, పంచమాధిపతి భాగ్యాధిపతి చే చూడబడుతున్నా మీ చంద్రరాశ్యాధిపతి వాళ్ళు అదృష్టవంతులు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన ఖచ్చితమైన పాయింట్. ఇక్కడ ఇంకొక పాయింట్, మీ చంద్రరాశ్యాధిపతిని దుస్థానాధిపతులు చూస్తున్నాయి, అదే టైంలో గురువు చూస్తున్నాడు అనుకుందాం, అది చాలా మంచిది. మళ్ళా ఇక్కడ ఇంకో సందేహం రావచ్చు, అయ్యా మా షష్టమాధిపతే గురువు అయ్యాడండి, పర్వాలేదు. మా అష్టమాధిపతే గురువు అయ్యారండి, పర్వాలేదు. మా వ్యయాధిపతే గురువు అయ్యారండి, పర్వాలేదు. అంటే చంద్రరాశ్యాధిపతిని గురువు చూడొచ్చు, చాలా మంచిది. అప్పుడు ఆ గురువు దుస్థానాధిపతి అయినా కూడా పర్వాలేదు. ఈ పాయింట్ చాలా నోటెడ్ పాయింట్, నోట్ అని చెప్పి రాసుకోండి కావాలంటే. ఈ చంద్రరాశ్యాధిపతిని గురువు చూడడం చాలా మంచిది అనుకున్నాం. మరి ఇక్కడ ఇంకో పాయింట్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఒక వెంటనే సందేహం వస్తుంది, మా షష్టమాధిపతి గురువు అయ్యారండి. ఉదాహరణకి తులాలగ్నం తీసుకున్నాం అనుకోండి, షష్టమాధిపతి గురువు అవుతాడు అంతే కదా. అప్పుడు చంద్రరాశ్యాధిపతిని గురువు చూడొచ్చు, అష్టమాధిపతి అయ్యాడు గురువు, చంద్రరాశ్యాధిపతిని చూడొచ్చు, వ్యయాధిపతి అయ్యాడు గురువు, చంద్రరాశ్యాధిపతిని చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది అప్పుడు మాత్రం. ఇక్కడ క్లారిటీ వచ్చేసింది కదా. ఇప్పుడు మీ షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి గురువయ్యి కనుక చంద్రరాశ్యాధిపతిని చూస్తే చాలా మంచిది. అది కాకుండా మిగతా గ్రహాలు దుస్థానాధిపతులై చంద్రరాశ్యాధిపతిని చూడకూడదు. అలా మిగతా గ్రహాలు దుస్థానాధిపతులై చంద్రరాశ్యాధిపతిని చూస్తున్నప్పుడు గురువు కూడా చూడడం చాలా మంచిది. దుస్థానాధిపతి అయిన గురువే కాదు, ఇప్పుడు ఇంకొక దుస్థానాధిపతి చూస్తున్నప్పుడు చంద్రరాశ్యాధిపతిని ఒక పక్క నుంచి గురువు చూడడం చాలా చాలా మంచిది. అది స్పెషల్ ఆస్పెక్ట్తో చూస్తున్నాడా గురువు, మామూలుగా సప్తమ దృష్టి ఏదైనా మనమండి, గురువు చూడడం చాలా మంచిది. ఎప్పుడూ కూడా చంద్రరాశ్యాధిపతికి గురు దృష్టి ఉన్నట్లయితే ఆ జాతకులు అదృష్టవంతులు. అయ్యా మా చంద్రరాశ్యాధిపతి గురువు అయ్యాడండి, అప్పుడు మనం ఏం చేయలేమండి. ఇప్పుడు ధనస్సులోను మీనంలోనూ చంద్రుడు ఉన్నాడు అనుకోండి, చంద్రరాశ్యాధిపతి ఎవరవుతారు? గురువే అవుతాడు. గురువును గురువు చూసుకోలేడుగా, అప్పుడు ఇంక ఇది వర్తించదు. మిగతా అప్పుడు వర్తిస్తుంది. ఆ రెండు రాశులు కాకుండా మిగతా రాసుల్లో 10 రాసుల్లోనూ వర్తిస్తుంది కదా. అప్పుడు ఇది ఒకటి పక్కన పెట్టేసి అది చెక్ చేసుకుంటాం మనం.
గురు దృష్టి లేకుండా దుస్థానాధిపతుల యొక్క దృష్టి చంద్ర రాశ్యాధిపతి మీద పడినట్లయితే మీకు ఇబ్బందులు తప్పవు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మెయిన్ గుర్తుంచుకోవాల్సిన పాయింట్. నేను మనస్కారకుడైన చంద్రుడు కదా, ప్రతిదీ కూడా నెగిటివ్ జరుగుతూ ఉంటే తట్టుకోలేరు వాళ్ళు. అర్థమైందండి? అక్కడ కొంచెం నెగిటివ్ పాయింట్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి వాళ్ళకి. ప్రతిదీ కూడా ఆటంకాలు, అవాంతరాలు ఇవన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి జాతకులు. తట్టుకునే శక్తి ఆ జాతకులకు ఉండదన్నమాట. ఇది ఇంపార్టెంట్. తర్వాత ఇక చంద్రరాశ్యాధిపతిని పంచమాధిపతి భాగ్యాధిపతి చూడడం చాలా మంచిది. అది ఇందాకే చెప్పుకున్నాం మన పాయింట్. చంద్ర రాశ్యాధిపతి పంచమాధిపతితో భాగ్యాధిపతితో కలిసి ఉండడం కూడా చాలా చాలా మంచిది. చాలా అదృష్టాన్ని కలగజేస్తుంది ఆ జాతకుడికి. ఇదొకటి మనం గుర్తుంచుకోవాల్సిన పాయింట్. సరే, ఇక ఎవరికైతే ఈ చంద్రరాశ్యాధిపతిని దుస్థానాధిపతులు చూసి నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు ప్రతి సోమవారము కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు మొదట్లో ఆవు పాలను పొయ్యండి. పోసి ఆ రావి చెట్టు బెరడు కొంచెం తీసుకోండి, పర్వాలేదు తీసుకోవచ్చు, పరిహారం కదా. చిన్న ముక్క తీసుకోండి. తీసుకుని ఇది సోమవారం చెయ్యాలి మీరు. ఆ బెరడు తీసుకుని బుధవారం నాడు మీరు నీళ్ళల్లో వేసుకుని తలస్నానం చెయ్యండి. ఇలా సోమవారం రావి చెట్టు దగ్గరికి వెళ్తారు, ఆవు పాలు పోస్తారు, దండం పెట్టుకుంటారు, ఆ బెరడు చిన్న ముక్క తీసుకుంటారు. మంగళవారం వదిలేస్తారు. బుధవారం మీరు నీళ్ళల్లో వేసుకునేదే బెరడుని తలస్నానం చేస్తారు. ఇలా ప్రతి సోమవారము దాన్ని కంటిన్యూస్ బుధవారము చేస్తూ ఉండాలి. ఎన్ని వారాలు చెయ్యాలయ్యా ఇలా అంటే మీరు 16 వారాలు చెయ్యాలి. ఇలా చేయడం వలన చంద్రుడి యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.